హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మనం ఈరోజు టాపిక్ అయితే తంబెలు పెట్టాము కదా. 1000K videos, 2000K videos తీసినా ఎందుకు మాకు సబ్స్క్రైబర్స్ రావడం లేదు, ఎందుకు మాకు వ్యూస్ రావడం లేదు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఎందుకో చెప్తుంది చూడండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి చాలు. సబ్స్క్రైబ్ మీకు నచ్చితేనే చేయండి, లేకుంటే వద్దు, దాని సమస్య కాదు. 1000 వీడియోలు నేను చాలామంది చూసిన. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినాక ఒక 30, ఒక 100 మంది subscribers పైన చూసిన. 100 మంది ఛానల్స్ సరిగ్గా 1000, 2000, 3000 దగ్గర దగ్గర ఉన్నా కూడా వాళ్ళకి ఉత్త 10K subscribers మాత్రమే ఉన్నారు. కానీ కొంతమంది 150 వీడియోలు, 300 వీడియోలకి అంతా 5 లక్షల సబ్స్క్రైబర్లు, 6 లక్షల సబ్స్క్రైబర్స్ పైన ఉన్నారు. అలా ఎందుకు అవుతుందని బాగా టెక్ ఛానల్స్ అన్నీ తీసి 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 పెడితే అక్కడ తేలింది ఏమని చూస్తే ఆ 100 మంది ఛానల్స్ వాళ్ళు ఏం మిస్టేక్ చేస్తున్నారు తెలుసా? డైలీ 5 వీడియోలు, 6 వీడియోలు, 5 వీడియోలు, 6 వీడియోలు, 5 వీడియోలు, 6 వీడియోలు డైలీ అప్లోడ్ చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ వస్తారంటే అసలు నమ్మశక్యం కావడం లేదు. దానికి మెయిన్ కారణం ఏమంటే, నువ్వు వీక్లో 3 or 4 videos తీ చాలు, క్లారిటీ తీ. వీడియోలు ఓపెన్ చేసుకొని చూసిన నేను ఏమో ఒకటి ఉంటుంది, లేకపోతే వీళ్ళు కంటెంట్ ఉంటుందని. కంటెంట్ లేదు కదా, అసలు ఆ వీడియోలో పోబుద్ది కావడం లేదు. అలా మాట్లాడుతున్నారు, అసలు సొంత విషయాలు పెడుతున్నారు. ఫ్యామిలీ బ్లాగ్స్లో ఉండాలా, ఒక రకంగా ఉండాలా, మరి మొత్తానికి మన సొంతం పెడితే మనకు కొద్దిగా ఇబ్బంది పడతారనమాట. ఉపయోగపడేలా ఉండాలన్నమాట, ఒకరికి ఏదైనా సలహా ఇచ్చేలా ఉండాలా, మన కుకింగ్ కానీ దానిలో ఏమో ఒకటి ఉపయోగపడేలా ఉండాలి. మొత్తానికి మన వీడియోస్ పెట్టరాదు. అందులో ఇంకోటి ఏమంటే క్లారిటీ అస్సలు లేవడం లేదు. 3000, 4000 వీడియోలు ఒక్క ఛానల్లో అంటే అవి ఎప్పుడు చూడాలి మీరే చెప్పండి. ఒక్క వీడియో అయినా వీక్లీ 3 or 4 videos అయినా కానీ క్లారిటీతో తీయండి. అసలు ఇప్పుడు మరి ఫుల్ లెంత్ వీడియో అవుతుంది. ఇది ఒక్కటి చిన్న విషయానికే పెట్టినా, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఒక్క వీడియో, 2 వీడియోలు డైలీ అప్లోడ్ చేద్దండి. 2 డేస్కి 1 వీడియో, క్లారిటీ ఉండాలా. ఒక కంటెంట్ ఎంచుకోండి, ఒక మేము వీడియో తీస్తామనేది కాదు, ఇది ఎలా చేయాలని ప్రిపేర్ చేసుకోండి. నాకు short cut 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 చెప్పి ఇప్పుడు ఈ వీడియో 5 మాటలు 6 మాటలు తీస్తున్నా కదా, మొత్తానికి చెమట అయితే వచ్చిపోయింది. నాకు చెమట వచ్చిపోయింది. చెమట రాలేదులే అండి, చెప్తున్నాను మరి మీకు. ఏదైనా కానీ 2000, 3000 వీడియోలు తీయాలంటే ఇంకోటి లాస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకో. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ రాకపోయినా పర్లేదు, రేపు మీ భవిష్యత్తులో మీ చిల్డ్రన్స్ కానీ అమ్మ మీ వీడియోలు ఎలా ఉన్నాయని ఒక్కసారి చూడాలా అనిపించాల మనసుకి. ఏమి ఇలా తీశారనేది కాదు, ఇవన్నీ స్వీట్ మెమొరీస్లో మిగిలిపోవాలి. అదొక్కటి అర్థం చేసుకుంటారని నా సబ్స్క్రైబర్స్కి చెబుతున్నా. మళ్ళా ఎక్కువ సోది పెట్టంలేండి, ఒక 10, 20 నిమిషాలు పెట్టేంత అవసరం లేదు. ఫస్ట్ మనకు సక్సెస్ రావాలా, నా సబ్స్క్రైబర్స్ తెలుసుకోవాలన్నమాట. ఎప్పుడేం చెప్పింటాను, ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి, దాని ప్రకారం వీడియో తీస్తాను. Okay, good luck.